ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు సూచనలు. ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే ఏడవ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. ఎనిమిదవ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు రెండు సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎనిమిదవ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకార్డు చేసుకుందాం. సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకార్డు చేసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. జీవితంలో రకరకాల కోరికలు ఇవన్నీ ఉండడం చాలా సహజం. అనుకున్నది జరగాలని, కోరుకున్నది జరగాలని, చెయ్యాలని జీవితంలో అందరికీ ఉంటుంది, మీకు కూడా ఉంటుంది, ఉండను తప్పులేదు. ఈ సమయంలో ప్రయత్నం చేస్తారు, మీరు అనుకున్నది సాధించే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే మన స్థాయికి మించి శక్తికి మించి ఆలోచించకూడదు. మనం చేసే పని మూలంగా భవిష్యత్తులో మనకు ఏ రకమైన ఇబ్బంది ఒత్తిడి రాకూడదు ఆర్థికంగా. అందువల్ల వాస్తవంలో జీవించండి. అందరూ మన మాట వింటున్నారు కదా, మనకు గౌరవం వస్తుంది కదా అని చెప్పి శక్తికి మించిన పని చేస్తే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి సూచన. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు, మిగతావన్నీ బాగానే ఉంటాయి. గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, మర్యాద ఉంటుంది. జీవితంలో స్థిరమైన ఆలోచనలు, సమస్యలు తగ్గించుకునే ప్రయత్నము, సమస్యలు తీర్చుకునే ప్రయత్నము, దాంట్లో విజయం, ఇవన్నీ కూడా మీకుంటే బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of wands, present Ten of cups, future, ace of cups. మీ పాస్ట్లో ఊహించిన చిక్కులు, ఊహించిన మాటలు, ఊహించిన ప్రశ్నలు, రకరకాల సమస్యలు, చికాకులు, కొంత ఇబ్బంది పెట్టిన సంఘటనలు. ప్రజెంట్కి వస్తే ప్రశాంతమైన జీవితం ఉంటుంది. జీవితంలో కంపారిజన్ అన్నీ ఉంటాయి. భార్యా పిల్లలు లేదా భర్త పిల్లలు, పెద్దవాళ్ళతో మంచి రిలేషన్స్, పిల్లలతో మంచి రిలేషన్స్, పెళ్ళిళ్ళు సంబంధించిన ప్రయత్నాలు, ఇవన్నీ కూడా అన్ని రకాలకు కూడా <clears throat> కలిసి వచ్చే కాలం బాగుంటుంది. ప్రశాంతమైన జీవితం, మెచ్యూరిటీతో ఆలోచిస్తారు. సుఖంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. ఫ్యూచర్ కార్డులో కూడా ఆర్థికంగా బాగుంటుంది. కొత్త ఆర్థిక వనరులు వస్తాయి. అంటే కొంత జాబ్లో దాంట్లో చేంజెస్ కానీ, కొత్త యాక్టివిటీస్ డబ్బు సంపాదించడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా జడ్జిమెంట్. కుటుంబపరంగా మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వరు, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ప్రశాంతమైన జీవితం రావడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. సామాజికంగా ఎవరితో ఎలాగుండాలి, ఎవరి వల్ల మన సమస్యలు వస్తున్నాయి, ఎందువల్ల సమస్యలు వస్తున్నాయి, ఏం చేయాలి, మనం కొన్ని సందర్భాల్లో మన మాటని మనం నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి, కొన్ని సందర్భాల్లో కాంప్రమైజ్ అవ్వాలి. ఈ టైంలో ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా గమనించుకొని జీవితంలో సమస్యలు లేకుండా చేసిన ప్రయత్నం చేస్తారు, అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి అనుకూల వాతావరణం ఉంటుంది. ప్రమోషన్స్, శాలరీ హైక్స్, అనుకూల స్థానంలో ఉద్యోగం రావడము, ఇలాంటివి అనేక రకాలుగా ఉద్యోగంలో ప్రశాంతమైన జీవితం ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలు కూడా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Six of pentacles. మీరు ప్రయత్నం చేస్తే మీరు చేసిన ప్రయత్నం అందరికీ చెప్పకండి. చాలామంది ఇప్పుడు ఎక్కడ ఓపెనింగ్స్ ఉంటే చెప్పంటే ఓ నాలుగైదు ఓపెనింగ్స్ ఉన్నాయి, నేను ట్రై చేస్తాను, ఇంకో ట్రై చేయని చెప్పి ఫ్రెండ్స్ చెప్పుకుంటూ ఉంటారు. తప్పు లేదు. ఈ సమయంలో అలా చెప్పడం మూలంగా మీరు చెప్పిన వాళ్ళకి వస్తుంది, మీకు రాదు. దానివల్ల మనసు బాధపడుతుంది. ఎవరికైనా చెప్పినా కానీ వాళ్ళకి వచ్చినా కానీ మీకు రాకపోయినా ఇబ్బంది పడరు, మానసికంగా ఎటువంటి ఫీలింగ్ రాదు అంటే చెప్పండి, లేకపోతే చెప్పకండి. మీ ప్రయత్నం సీక్రెట్గా చేసుకోండి, ఉద్యోగం సంపాదించే ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? లవర్స్, జాగ్రత్తగా ఉండండి, డబ్బులు మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ ఫ్లాట్ ఫోన్ కాల్స్, వీటికి కొంతమంది అన్నోన్ పర్సన్ వీడియో కాల్స్ వస్తాయి. ఆ video calls video call lift చేస్తే కొన్ని ఇబ్బందికరమైన కాల్స్ ఉండి తర్వాత వాళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఈ రకమైన మోసాల వల్ల గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, మోసపోకుండా చూసుకోండి. మోసపూరిత వాటి మూలంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఎలాంటి ట్రాపర్లో పడద్దు. అవసరం లేని వాళ్ళ కోసం, అనవసరమైన వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టద్దు. మీ క్రెడిట్ కార్డులో వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఆడవారికి కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ పీసీఓడి లాంటి వాటి వల్ల ఇబ్బంది పడడం ఇలాంటివి అవకాశం ఉంటుంది. నరఘోష అధికంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Two of pentacles. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. మీరు కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. డబ్బు ఉంటే ఎలా ఖర్చు పెట్టాలో అర్థం కాదు, లేకపోతే లేదని tension, up and downs up and downs ఉంటూ ఉంటాయి. అందులో జాగ్రత్తగా మేనేజ్ చేసుకు వెళ్తూ ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of pentacles, seven of swords చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, మగవారు కొంత మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చెప్పాను కదా, లవర్స్ వచ్చింది, మోసపోయే అవకాశం ఉంటుందని. ఇది మగవారికి కనబడుతోంది. కొంత ఓవర్ లుకింగ్లోను, లేకపోతే షాప్కి వెళ్ళారు, ఒక ఐదు వేలు ఇవ్వాలి ఇచ్చారు, వాళ్ళు డబ్బులు రెండు వేలు తక్కువనే సరే మూడు వేలు ఇచ్చారంట. లేకపోతే పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ పోయించుకుంటూ ఉంటే మీరు రెండు వేలు అన్నారు, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే వాడు టూ ఫిఫ్టీ కొడతారు. కొట్టిన తర్వాత దాన్ని టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చేసి జీరో చేయరు, ఆ టూ ఫిఫ్టీ నుంచి పడుతుంది అది, ఆ డబ్బులు పోతాయి మీకు. రెండు వందల ముందు రెండు వందల యాభై, ఇది రెండు వేల ఐదు వందలు మొత్తం అలా తీసుకుంటారు. అందువల్ల మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఆడవారికి స్తబ్దంగా ఉంటుంది, కాలం కొంత భారంగా ఉంటుంది, ఎదురు చూస్తూ ఉండాలి. పని అది కూడా పెద్దగా చెప్పుకోదగిన మూమెంట్లు రావు. పదో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవు, బాగానే ఉండదు. వైవాహిక జీవితం ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. సంతానపరంగా కూడా కొన్ని అవకాశాలు, పెళ్లి సంబంధాలు మిస్ అవ్వడం లాంటివి కానీ, ఉద్యోగాలు మిస్ అవ్వడం లాంటివి, ఇలాంటి కొన్ని సమాచారాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లల విషయంలో ముఖ్యమైన నిర్ణయాలకి వాళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి. విద్యార్థుల పిల్లలు కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పదో తారీఖు తర్వాత బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of swords. ఈ ఇబ్బంది పెట్టేవన్నీ కూడా పునర్వసు నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. మోసపోవడము, మనసు బాధపడము, అవమానాలు, సమీప బంధు వియోగాలు, చికాకులు, కష్టాలు, మానసిక ఒత్తిడి, ఆందోళన ఇలాంటివి చాలామంది ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ నాలుగైదు రోజులు ఉంటుంది, తర్వాత నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. అందువల్ల ఏది సీరియస్గా తీసుకోవద్దు, ఏది ఎక్కువ మనసులో పెట్టుకోవద్దు. ధైర్యంగా సమస్యని ఏదైనా ఎదుర్కోవాలి, భయపడక్కర్లేదు. పుష్యం వాళ్ళకి చాలా బాగుంటుంది, ఆశ్లేష వాళ్ళు కూడా బాగుంటుంది. సమస్యలు తీరుతాయి. ప్రతి పనికి ప్రతి సమస్యకి సమాధానం దొరుకుతుంది. సమస్యలు చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆర్థికమైన విషయాలు కానీ ఇవన్నీ కూడా నెమ్మదిగానే తీరుతాయి, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సూర్య దుర్గా మంత్రం హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ, ఇది హోమం చేయించుకోండి. లేదా చండీ మూల మంత్రం హోమం చేయించుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగడ్ మీద నిత్య పూజ చేసుకుని మీరు చాలు. లేదా దత్తాత్రేయుని ఆరాధించండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? హీరో ఫ్యాంట్, మీరు కూడా దత్తాత్రేయుని ఆరాధన చేయండి. మీ గురువు గారి బట్టలు ఇచ్చి నమస్కారం చేసుకోండి, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోండి, బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా ఎనిమిదో తారీఖు జరుగుతాయి. మహాలక్ష్మి వ్రతంలో జరిగే మహాలక్ష్మి హోమంతో పాటుగా గ్రహణ పరిహార హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.